ఈరోజు నేను సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నానండి. క్వాంటిటీ కూడా చూపిస్తాను. ఆ కార్నర్లో పెట్టేశామన్నమాట క్వాంటిటీ అయితే. ఎందుకంటే ఇక్కడ మనకి 1,30,000 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత ఎట్లాగో మనం పట్టు శారీస్ స్టోన్స్ ఫ్రీ ఇస్తాం కదా, దానికోసం అని చెప్పేసి నేను స్టాక్ తెప్పించడం జరిగింది. ఒక 4-5 డేస్ నుంచి ఎట్లాగో మనం వీడియోస్ ఏమీ పెట్టలేదు, నేను అవుట్ ఆఫ్ స్టేషన్ అవ్వడం వల్ల. మళ్ళీ 4-5 డేస్ తర్వాత చాలా లాంగ్ గ్యాప్తో మళ్ళీ నేను ఈ రోజు వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు నేను కట్టుకున్న సారీ క్లాత్ వచ్చేసండి అమెరికన్ సిల్వర్ గ్రే కలర్ కాంబినేషన్ శారీస్ అన్నమాట. క్వాంటిటీ మనకి ఇక్కడ ఇంత మాత్రమే కనిపిస్తున్నాయి కదా, ఇంకా 2 బెయిల్స్ ఓపెన్ చేయాల్సింది ఉంది. ఆ బెయిల్స్లో మనకి ఆల్మోస్ట్ ఒక 150 శారీస్ వరకు అయితే అవైలబుల్ ఉంటాయి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. మెటీరియల్ కూడా చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ మెటీరియల్. ఇది మనకి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, కానీ డైలీ వేర్కి మాత్రమే అని చెప్పను, కానీ అకేషనల్లీ కూడా కట్టుకునే విధంగా అయితే ఉంది. ఇంకా నేను మీకు దగ్గరగా వచ్చి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది grey silver mixed colour combination అన్నమాట. ఇంతకు ముందు లాంగ్ బ్యాక్ మనం దీంట్లో బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో చూసాం. ఈ శారీస్లో లైవ్లో కట్టుకున్నాను నేను ఈ శారీ. కానీ డిజైన్ చూస్తే అలాగే ఉంటుంది, కానీ ఆ క్లాత్ కాదు, అది మనకి మష్రూమ్ సిల్కా ఆ sari. Black and white colour sari కట్టుకున్నాను కదా, ఫాస్ట్ ఫాస్ట్గా పైన ఉన్నది దింపి చేసాం. మష్రూమ్ సిల్క్ సారీ వచ్చింది. ఇది వచ్చేసి క్లాత్ టోటల్గా డిఫరెంట్ అండి, ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. టూ సైడ్స్ బోర్డర్ మనకి వేరియేషన్ అయితే ఉంటుంది. సెకండ్ వైపు కొంచెం బిగ్ బోర్డర్ వచ్చింది, పైన వచ్చేసరికి స్మాల్ బోర్డర్. ఇది మనకి టోటల్గా ఇట్లా అవుట్లైన్ ప్రింటెడ్ మోడల్ వచ్చింది. తర్వాత దీంట్లో బ్యాక్ సైడ్ చూస్తే కనుక ఇంకా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. గోల్డ్ కలర్ బుటీ అనేది వీవింగ్లో వచ్చింది. ఓకే, గోల్డ్ కలర్ బుటీ ఉంటుంది కనిపించి కనిపించినట్టుగా, కానీ చాలా క్లాసీ లుక్ అయితే కనిపిస్తుంది. అది కూడా కట్ బుటీ ఉంటుంది అనమాట. దగ్గర దగ్గరగా ఇక్కడ కనిపిస్తుంది కదా, చాలా దగ్గర దగ్గరగా ఇచ్చారు. మొత్తం శారీ అంతా ఉంటుంది. అంటే మనకి ప్లెయిన్ మీద ఓన్లీ ఇలా ప్రింటెడ్ మోడల్ కాకుండా వీవింగ్లో చాలా దగ్గర దగ్గరగా ఇచ్చారు మొత్తం శారీ అంతా కూడా. అలాగే పళ్ళు కూడా కలర్ఫుల్గా ఉంది. చాలా క్లిక్ అయినటువంటి మెటీరియల్ అన్నమాట ఇది. ఇంకా త్వరలో దీంట్లో ఇమిటేషన్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి. ఎందుకంటే నేనే లేట్గా పెట్టాను, లేకపోవడం వల్ల ఒక 5 days 6 days gap వచ్చేసింది కదా, నేనే లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియో. సో ఇమిటేషన్స్ కూడా స్టార్ట్ అయిపోతే ఇది మనకి ఒరిజినల్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. దీంట్లో బ్లౌజ్ కూడా అండి పర్పుల్ కలర్ బుటీస్ ఇలా ఇచ్చారు, మ్యాంగో బుటీతో వచ్చింది. శారీలోనేమో సర్కిల్ ఇచ్చారు కదా, ఇక్కడ మనకి మ్యాంగో బుటీ, అలాగే ఇక్కడ ఇలా వెనకాల కొన్నిటికి కట్ వచ్చింది, కొన్నిటికి కట్ రాలేదు. ఈ 1-2 దారాలు ఏమన్నా ఉన్నా కూడా కట్ చేసుకోండి. అది మళ్ళీ మాకు మీరు కట్ బుటీ అని చెప్పారు కదా రాలేదు అట్లా ఏం కాదు, మనం కట్ చేసేసుకుంటే సరిపోతుంది. కలర్ కాంబినేషన్ అయితే ఇదండి, క్లాసీగా ఉంటుంది, చాలా సాఫ్ట్ అండ్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుందన్నమాట. మీరు బ్లౌజ్ని సపరేట్గా కొంచెం వాష్ చేసుకోండి 1 or 2 times మాత్రమే, క్లాసీగా ఉంటుందండి.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది అండ్ సింపుల్గా మనం కట్టేసుకోవచ్చు. అంటే కాటన్ శారీస్, స్టిఫ్ మెటీరియల్స్ ఉన్నప్పుడు మనం ఎవరిదన్నా హెల్ప్ తీసుకుంటూ ఉంటాం కదా, అలా కూడా అవసరం లేకుండా మీరు చక్కగా నార్మల్గా సింపుల్గా కట్టేసుకోవచ్చు. ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. స్క్రీన్ మీద ఏ నెంబర్స్ అయితే ఉన్నాయో ఆ నెంబర్స్లో ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. మేము ఒక నెంబర్ ఇస్తే ఒక నెంబర్కి అవ్వండి, 2 నెంబర్స్ ఇచ్చామనుకో ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం కూడా ఉంటుంది. మీకు స్కానర్ పంపిస్తారు, మీరు స్కానర్కి పే చేసేయచ్చు. ఓకే, కాకపోతే మీరు ప్రాసెస్ చెప్తాను. మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ నెంబర్స్ ఇస్తే కనుక కలర్ చాయిస్ ఉంటే మేము నెంబర్స్ ఇస్తాం. కలర్ చాయిస్ లేకపోతే సింగిల్ శారీ ఇలా ఉన్నప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసి శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని జస్ట్ సింపుల్గా ఒక మెసేజ్ చేసేయండి. మా వాళ్ళు అంటే మనకి ఆ ఫ్లో ఉంటుంది కదా, ఎక్కువ మెసేజెస్ వస్తూ ఉంటాయి కాబట్టి కంటిన్యూగా అందరికీ రిప్లై లాస్ట్ నుంచి ఇచ్చుకుంటూ వస్తారు. మళ్ళీ మీరు రిప్లై ఫాస్ట్ అన్నారనుకో, ఇక్కడున్న మెసేజ్ ఎగిరి మళ్ళీ పైకి వచ్చేస్తుంది, లేట్ అయిపోతుంది. మీరు మెసేజ్ పెట్టి వదిలేయండి, వాళ్ళు చూడగానే ఇమ్మీడియట్గా వన్ బై వన్ రిప్లై ఇచ్చుకుంటూ వస్తారు. ఇచ్చినప్పుడు మీకు స్కానర్ కూడా పంపిస్తారు. మీ నంబర్ మీద శారీ పక్కన పెట్టేసి మీరు పే చేసి ఆ స్క్రీన్ షాట్ ఏదైతే ఉందో అది ట్రాన్సాక్షన్ ఐడితో సహా మళ్ళీ మాకు వాట్సాప్లో పెట్టేసేయండి. పెట్టి కింద క్లియర్గా అడ్రస్ ఇచ్చేయండి. ఇది ప్రాసెస్. ప్యాకింగ్ ఎలా అంటే one by one every day print ఒక 100 to 200 prints తీస్తూనే ఉంటాము. అయినవి అయినట్టు మేము ఫొటోస్ పెడుతూనే ఉంటాము. ఒక్కొక్కసారి లేట్ అవుతుంది, ఒక్కొక్కసారి ఈవినింగ్ కల్లా పెట్టడం కూడా జరుగుతుంది. కానీ ఈ మధ్య కొంచెం మనకి లైవ్స్ వలన ఆర్డర్స్ ఎక్కువ ఉండడం వల్ల నెక్స్ట్ డే ఈవినింగ్ లోపు మేము ప్రింట్ తీసి మీకు ప్యాకింగ్ ఫొటోస్ అయితే పెడుతున్నాం. Minimum 5 to 7 working days DTDC, 10 working days వచ్చేసి మనకి పోస్టల్ పడుతుంది. పోస్టల్ అయితే మాత్రం కన్ఫర్మ్గా మీరు చెప్పాలి పోస్టల్కి పంపండి అని. లేదు అంటే డిటీడీసీకి పంపామంటే అది మళ్ళీ మీ ఇంటి వరకు రీచ్ అవ్వదు. ఏది రూరల్ ఏరియాస్ గురించి చెప్తున్నా. మీరు చెప్తే కనుక మేము అక్కడ నోట్ చేసుకుని పోస్టల్ స్టిక్కర్ వేసి పంపిస్తాము. ఒకవేళ ఇన్ కేస్ రాలేదు అనుకోండి 10 రోజుల లోపు, ఒకసారి మీకు ఆ ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది కదా ప్యాక్ మీద, మీరు ఒకసారి పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది. డిటీడీసీ అయితే ప్రాబ్లం లేదు, మేమే ఫాలో అప్ చేస్తాం. కంపల్సరీ ప్యాక్ ఓపెన్ చేసే వీడియో అయితే తీసుకోండి. అది ఉంటే కనుక మీకు ఎలాంటి డ్యామేజ్ ఉన్నా కానీ శారీలో మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది కాకుండా క్వాంటిటీ ఇంకా మనకి ఒక 150 శారీస్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఓకేనా? Love you all. Thank you.